కరోనా మహమ్మారి నుంచి పూర్తిగా ప్రపంచం బయటపడింది అనుకుని ఊపిరి పీల్చుకునే లోపే హెచ్ఎంపీవీ అనే పేరుతో ఓ వైరస్ మళ్లీ చైనా నుంచి విడుదలైంది. గత వారం ఈ వైరస్ మన దేశంలో కూడా ఎంట్రీ ఇచ్చింది. ఈ వైరస్ కనుగొని చాలా సంవత్సరాలు అయినప్పటికీ చైనాలో ఇటీవల ఈ వైరస్ కారణంగా కేసులు పెద్ద సంఖ్యలో నమోదైనట్లు వస్తున్న వార్తలు అందరినీ టెన్షన్ పెడుతున్నాయి. ముఖ్యంగా ఇది చిన్నపిల్లలపై ప్రభావం చూపుతుందని నిపుణులు చెప్తుండటంతో ప్రభుత్వాలు కూడా అప్రమత్తమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలో అంతుచిక్కని వ్యాధితో చిన్నారులు మృత్యువాత పడుతుండటంతో ఆందోళన కలిగిస్తోంది. ఇటీవల మరో చిన్నారి కూడా వ్యాధి ఏమిటో తెలియకుండానే మరణించడంతో ఇప్పటిదాకా ఈ మిస్టరీ జబ్బుతో ప్రాణాలు విడిచిన చిన్నారుల సంఖ్య పదమూడుకు పెరిగింది. డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ప్రాణాలు తీస్తున్న ఈ వ్యాధితో ఒక్క బదాల్ గ్రామంలోనే అత్యధికంగా చిన్నారులు మరణించారు. దాంతో బదాల్ గ్రామంలో ప్రజలు హడలిపోతున్నారు. ఈ జబ్బు బారిన పడిన పిల్లల్ని స్థానిక ఆసుపత్రులలో చేర్చి చికిత్స అందిస్తున్నప్పటికీ ఫలితం లేకుండా పోతోంది. అధిక జ్వరం, తీవ్రంగా చెమటలు పట్టడం, వాంతులు, కొన్ని సందర్భాల్లో స్పృహ కోల్పోతుండటం ఈ మిస్టరీ వ్యాధి లక్షణాలు. దీనిపై Rajouri medical college principal doctor Ashutosh Gupta స్పందించారు. ప్రాథమికంగా ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అని భావిస్తున్నామని, మరిన్ని పరీక్షల తర్వాత దీనిపై ఓ నిర్ధారణకు వస్తామని వెల్లడించారు. అటు ఈ వ్యాధి ఏమిటనేది తెలుసుకునేందుకు పూణేలోని National Institute of Virology, P G I, National Centre for Disease Control, AIIMS వంటి ప్రఖ్యాత సంస్థల నుంచి నిపుణులు మధాల్ గ్రామానికి తరలివెళ్లారు.